హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు 5:30 కల్లా విజయవాడ వచ్చేసాను నేను. పూలు తెచ్చుకుందామని పూల మార్కెట్కి వెళ్తున్నా. మీకు చూపిస్తాను, తీయటానికి కుదిరితే తీస్తా, లేకపోతే లేదు. బస్ స్టాప్కి దగ్గరేనమాట. ఇదిగో వచ్చాను. కట్ట ఏమంటారు, రైలు కట్ట దాటాలి. రైలు కట్ట దాటితే ఇంక అవతలే పూల మార్కెట్టు. ఈ కట్ట దాటాలి. ఇది దాటితే ఇంక అవతల పోయామంటే పూల మార్కెట్, అది కూడా చూపిస్తాను. అటు ఇటు దాటేటప్పుడు జాగ్రత్త. బస్ స్టాండ్కి దగ్గరగానే ఉంటుంది. ఇదే బస్ స్టాపు, ఇది బస్ స్టాపు. అలా కొద్దిగా ముందుకు వచ్చామంటే, అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, ముందుకు వచ్చామంటే ఇలా దాటామంటే అది ఎక్కాలి, కనిపిస్తున్నాయి కదా, అవి ఎక్కి అవతలకి వెళ్ళాలి. నేను వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది విజయవాడ పూల మార్కెట్ అనమాట. చూడండి, అసలు రకరకాల పూలు ఉన్నాయి అబ్బా. కానీ ఇది శనివారం తీసిన వీడియో. ఇదేంటంటే అసలు పండగ కదా, అంటే సండే రోజు తొలి ఏకాదశి. అసలు ఏమి రేట్లు ఉన్నాయి అబ్బా. అసలు మామూలుగా అయితే ఇక్కడ రేట్లు తక్కువ, కానీ ఇంకా ఉదయాన్నే పండగ అని చెప్పేసి అని శనివారం రోజైతే బీభత్సంగా రేట్లు పెట్టారు. నేనేం తీసుకున్నాను ఏంటనేది కూడా చూపిస్తాలే. అసలు అమ్మో ఇంత రేట్లు అనిపించింది, కానీ అయినా కానీ పండగ అంటే రేట్ అయినా తప్పదు కదా, అందుకని చెప్పేసి అని తీసేసుకున్నాం. అబ్బా అసలు మంచి స్మెల్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అసలుకి సెంటు గులాబీ అంట. అబ్బా అసలుకి ఏమి స్మెల్ వస్తుందో. రకరకాల పూలు, చామంచులు, గులాబీలు ఎన్ని రకాలు ఉన్నాయో, మల్లెపూలు అన్నీ. పావు కిలో వచ్చి 100 రూపాయలు మల్లెపూలు. విడిగా అయితే 40 రూపాయలు, 30 రూపాయలు. పండగ అయ్యేలకి ఈ పూలు మీకు గుర్తుందా? సంపంగి పూలు అనుకుంటున్నాయి నేనైతే. తర్వాత వచ్చేసి తమలపాకులు. తమలపాకులు వచ్చేసి మామూలుగా మా ఊరు సైడ్ 10 రూపాయలు అంటే కొద్దిగా ఇస్తారు ఫ్రెండ్స్, కట్టు వచ్చి 10 రూపాయలు. ఇంకైతే బస్సు ఎక్కి కూర్చున్నాను అనమాట. ఇది అసలు నిజంగా అమ్మో రేట్లు అయితే బీభత్సంగా మండిపోతున్నాయి. ఇంకా బస్సు ఎక్కి కూర్చున్నా. ఇక ఏమంటారు, అన్నీ తీసేసుకొని పెందలాడే వచ్చామన్నమాట. అన్నీ తీసుకొని వచ్చి బస్సు ఎక్కి కూర్చున్నా. డ్రైవర్ కోసం ఎదురు చూస్తున్నా. పోయినసారి విజయవాడ అసలు బీభత్సంగా ఏమంటారు ఫ్రెండ్స్, వరదలు వచ్చినప్పుడు అసలుకి బ్రిడ్జి ఆనుకొని వచ్చినాయి అని అన్నారు కదా. ఇప్పుడు చూస్తే సొక్క నీళ్ళు లేవన్నమాట. అందుకే మీకు చూపిద్దామని చేసాను. ఇసుక ఎంత ఎండిపోయి ఇసుకే ఉంది కానీ ఎక్కడో కొద్దిగా ఉన్నాయి వాటర్ అంతే. ఆ వరదలు వచ్చినప్పుడైతే మాత్రం చూద్దామన్నా అసలు ఆ ఇసుక అగపడలేదు అప్పుడు. పాపం ఎంత నష్టపోయి ఎన్ని ప్రాణాలు బలి తీసుకుంది అప్పుల్లో ఈ బ్రిడ్జి, ఆ వర్షం, విజయవాడ వర్షం వచ్చినప్పుడు. అసలు ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, పిల్లలైతే ఆడుకుంటున్నారు. నీళ్ళైతే ఎక్కడో ఉంది. ఆ బ్రిడ్జి మొత్తం మీద ఈ ఒక్కసారి నీళ్ళు ఉన్నాయి అనమాట. అది అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా. ఏదైనా అంతే ఫ్రెండ్స్, మనకి అదే అంటారు చూడు, ఉండప్పుడు ఉబలాపం లేనప్పుడు లబలాపం అన్నట్టు. మనకేందంటే వరదలు వచ్చినప్పుడే ఏదైనా ఇది పాపం పండింది అన్నప్పుడు అనమాట. అలాగనే మనుషుల్లో ఎంత తేడాలో ఈ వాతావరణం కూడా అంతే ఫ్రెండ్స్. అంటే చూడండి, ఒక్కోసారి అసలుకి వర్షం బీభత్సంగా వచ్చినప్పుడు ఏందిలే అనుకుంటాం, కానీ ఏం పడిద్దిలే వర్షం అట్టా ఇట్ట అనుకుంటాం. కానీ అదే మనకి పెద్ద పెనుభూతంలాగా మారిపోద్ది అనమాట. పాపం విజయవాడలో అయితే అసలుకి అప్పుడైతే చూడాలి ఫ్రెండ్స్, ఎంత ఈ కాలేజీ చూసారా, దీన్ని ఎందుకు నేను పదే పదే చూపిస్తున్నానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
పోయి వచ్చాను, పోయి పూలు తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. కనకంబరాలు ఇట్లా ఉన్నాయి, చామంతులు, గులాబీ పూలు. కానీ చాలా రేట్ ఎక్కువగా ఉన్నాయి అన్నీ కూడా. అంటే విడి రోజుల్లో రేట్ తక్కువగా ఉంటాయి, పండగ కదా రేపు, అందుకని చెప్పేసి అన్నీ పావు కిలోలు వందలు వందలు. కనకాంబరాలు అయితే పావు కిలో వచ్చి 80 రూపాయలు. ఇంకా రేట్లు ఏం తగ్గించేది ఏం లేదు, 80 రూపాయలు తీసుకున్నాడు. చామంతులు కూడా అంతే, పావు కిలో వచ్చేసి 80. గులాబీలు కూడా అంతేను తీసుకున్నాను అనమాట. రేపు పండగ కదా, ఇంట్లోకి పూజకి ఉంటాయిలే అని చెప్పేసి. మామూలుగానే మనం ఆదివారం అంటేనే నీట్గా చేసుకుంటాము, ఇంకా అలాంటిది పండగ వచ్చింది, తొలి పండగ, ఇంకా ఆదివారం వచ్చింది, ఇష్టంగా చేసుకుంటాము కదా అది. అలాంటిది మనం ఇంకా నీట్గా చేసుకోవాలి కదా పండగ, అందుకని తీసుకున్నాను అనమాట. చూడాలి అయితే ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 6:20 అయింది. 6:20కి నేను విజయవాడ బస్సులో ఉన్నాను. విజయవాడలో బస్ స్టాప్లో ఉన్నా. బస్సు అయితే కనిగిరి బస్సు ఎక్కాను. మరి ఇది ఎన్ని గంటలకు పోద్దో తెలియదు. నాకు తెలిసి దేవుని దయవల్ల 10 పోతే బాగుండు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇది మళ్ళీ నేను డ్యూటీకి వచ్చాను కాబట్టి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. నాకు ఎవరు చేసేవాళ్ళు కూడా లేరు, నేనే పోయి చేసుకోవాలి కాబట్టి తప్పదు. ఇంకా ఏమంటారు, మా హస్బెండ్ మా బాబు ఉంటే వాళ్ళు చేయాలనుకుంటారు కానీ వాళ్ళకి రాదు అంతే. ఒకవేళ ఏదన్నా చేసినా ఎక్కడెక్కడే ఉంటాయి అన్నమాట. ఎంత ఇది చేసినా కానీ లేడీస్కి వచ్చినట్టు జెంట్స్కి అయితే రాదు కదా అది.
ఇంటికెళ్ళిన తర్వాత చూపిస్తాలే పూలు. తర్వాత అనుకుంటున్నాను కనకాంబరాలు ఎందుకు తీసుకున్నానా? అన్ని ఎక్కువగా తీసుకున్నాను ఏంటా అని. చామంతులు, గులాబీలు అయితే ఫ్రిడ్జ్‌లో పెడితే ఉంటాయి. కనకాంబరాలు ఏందంటే ఫ్రిడ్జ్‌లో పెట్టినా మనమేం పెట్టుకోం గదా! కాపోతే రేపు ఏమంటారు అమ్మవార్లకి బాగా ఎయ్యాలి అని చెప్పేసని రూ. 100 తీసుకున్నాననమాట. అయి కట్టేది ఎప్పుడో నాకేం అర్థం కావట్లేదు. కట్నీ తీసుకున్నా బాగుండేది. కట్నీ ఎంతయింది నేను అడగలేదు ఫ్రెండ్స్. ఊరక నేను అలా ఎళ్లి తీసుకుంటా. మీకు గూడా ఊరక చూపిచ్చాను. ఇంకోటి ఇందాక ట్రైన్ కట్ట చూపిచ్చాను గదా! ఇలా దాటాలని చెప్పేసని. అదైతే డేంజర్ ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అటు ఇటు చూసుకొని దాటాలనమాట. ట్రైన్ గదా! సైలెంట్‌గా వచ్చేస్తాయి. అందుకని చెప్పేసని ఎవరైనా సరే దాని ఆపోజిట్‌లోనే ఎదురుగానే ఏమంటారు టూ టౌన్. రోల్డ్ గోల్డ్ వస్తువులు ఎక్కువగా అమ్ముతుంటారు గదా! టూ టౌన్ అంటే అన్నీ జిక్కుతానే ఉంటాయి. అన్నీ దొరుకుతాయనమాట. కొంతమంది తెలియక బస్ స్టాప్‌లో దిగి ఆటో పట్టుకొని ఎళ్ళాలంటే తెలియనోళ్ళకి 50లు, 100లు చెప్తుంటారు. ఏం లేదు. ఆ రైలు కట్ట దాటామంటే మార్కెట్, మార్కెట్ ఎదురుగానే ఆ బ్రిడ్జి కొద్దిగా అవతల దాటామంటే ఏమంటారు టూ టౌన్ అనమాట. అంతే ఇంకేం లేదు. బస్సయితే కదులుతుంది. నేను ఇంటికి ఎన్ని గంటలకెళ్తాననేది కూడా నేను వీడియో తీసి పెడతాలే. ఇదనమాట. చెమట అసలు మామూలుగా పట్టట్లేదు ఫ్రెండ్స్. ఓకేనా? Okay bye. Ticket తీసుకోవాలి.